హాయ్ అండి, ఈరోజు నేను ముల్లంగి సాంబార్ చేస్తున్నానండి. పప్పు ఒక అరగంట నానబెట్టి పెట్టాను, శుభ్రం చేసి పప్పును ఉడకబెట్టేసుకుందాం. ముందు ముల్లంగి సాంబార్కి పప్పు వేసాను కదండి, పొయ్యి మీద ఉడుకుతుంది. నూనె వేయాలండి, మర్చిపోయాను వీడియో తీయటం. కొంచెం నూనె వేసి ఉడకబెట్టేసాను. దానికి కావాల్సినవి అండి ముల్లంగి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. పొయ్యి మీద గిన్నె పెట్టానండి, ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం నెయ్యి వేసాను. ఆయిల్ వేడైంది. వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టాను, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం మెంతులండి, ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసాను. ఇవి వేగాలి బాగానే. పోపులు వేగుతున్నాయి కదండి. ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. అంటే ఈ సాంబార్కి చిన్న ఉల్లిపాయలు ఉంటే బాగుంటాయి, కానీ లేవండి. అందుగురించి మామూలు మనం డైలీ వాడుకునే ఉల్లిపాయలు వేస్తాను నేను. పచ్చిమిర్చి కొంచెం వేగాలి. కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి సాంబార్లోకి.
వేగినాయి కదండి కొంచెం ఉల్లిపాయలు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. ఏమీ వేయకూడదండి ఇందులోని ముల్లంగి సాంబార్లో కూరగాయలు, ఓన్లీ టమాటా ముల్లంగి వేసుకోవాలి. టమాటా కొంచెం మెత్తబడాలి. ఇంగువ వేయటం మర్చిపోయానండి, చిన్న ముక్క ఇంగువ పోపులో వేసుకుందాం. టమాటా కొంచెం మగ్గింది. ఇప్పుడు ఈ ముల్లంగి ముక్కలు కూడా వేసేసుకుందాము. ముక్క ఉడకాలి కదండి, కొంచెం ఉప్పు వేసుకుందాము ముందు. అలాగే ఒక అర స్పూన్ పసుపు, కారము ఒక అర స్పూన్ అండి కారం. మగ్గాలండి, ముక్కలు కూడా బాగా మగ్గాలి. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసానండి, మగ్గాలి. మగ్గినాయి కదండి, చింతపండు పులుసు వేసుకుందాము. తీసి పెట్టాను, చింతపండు పులుసు వేసుకుందాము. కొంచెం వాటర్ కూడా వేసేసుకుందామండి. సరిపడా వాటర్ వేసానండి. సాంబార్ పొడి ఒక 2 స్పూన్లు సాంబార్ పొడి. ఈ బాగా ముక్కలన్నీ ఉడకాలి, అప్పుడు పప్పు వేసుకోవచ్చు.
మరుగుతుంది కదండి. ఇప్పుడు ఈ పప్పు ఉడకబెట్టేసుకున్నాం కదా, వేసుకుందాం ఇందులోని. పప్పు వేసానండి. ఉప్పు వేసుకుందాం ఇప్పుడు సరిపడా. అంటే ఇందా ముక్కలుగా సరిపడా వేసాం కదా, సరిపోద్దండి. ఇది బాగా మరిగిపోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. పూర్తిగా పెట్టకూడదండి, పొంగిపోద్ది. ఇలా పెట్టుకోవాలి. ఇంకా మరగాలండి, బాగా చిక్కగా ఉండాలి. మరిగిపోయిందండి, అయిపోయింది సాంబారు, ముల్లంగి సాంబారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కొత్తిమీర అండి, తరుక్కున్న కొత్తిమీర వేసుకుందాము. ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.